నమస్కారం, వీ న్యూస్ గుడివాడకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించడంతో ఇంటికి పయనమైన విద్యార్థులు. హిడెన్ కెమెరాల వాస్తవాలను తెలుసుకునేందుకు దర్యాప్తు వేగవంతం చేసిన పోలీసులు. విజయదుర్గమ్మ వారి పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న TDP నేత తులసిబాబు. పెద్ద కాలువ వద్ద నుండి నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి గంగా జలాలను తీసుకువెళ్లిన మహిళలు. అల్పపీడన ప్రభావంతో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షం. కురిసిన వర్షాలకు జలమయమైన లోతట్టు ప్రాంతాలు. డ్రైనేజీలను వెంటనే శుభ్రం చేయాలని అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశించిన ఎమ్మెల్యే. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో గత రోజు మంత్రి కొల్లు రవీంద్ర ఇచ్చిన హామీ మేరకు విద్యార్థులు శాంతించడం జరిగింది. మూడు రోజులు కళాశాలలకు సెలవులు ప్రకటించడంతో హాస్టల్లో ఉంటున్న విద్యార్థులను తల్లిదండ్రులు తమ ఇళ్లకు తీసుకువెళ్లడం జరిగింది. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా స్పందించడంతో ఘటన వెనుక ఉన్న నిజాలను తెలుసుకునేందుకు పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఈ క్రమంలోనే కళాశాల హాస్టల్ మొత్తం పోలీసులు జల్లెడ పడుతూ హిడెన్ కెమెరాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర మరియు జిల్లా కలెక్టర్ విద్యార్థులకు భరోసా కల్పించడంతో గత రోజు విద్యార్థులు తమ నిరసనను విరమించారు. అనంతరం కళాశాలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించడంతో హాస్టల్ విద్యార్థులు తమ ఇళ్లకు వెళ్లడం జరిగింది. ఈ క్రమంలో కొంతమంది విద్యార్థి సంఘాలు మరలా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొల్పేలా ఘటనలకు పాల్పడుతున్న తరుణంలో పోలీసులు వారిని నిలువరించే ప్రయత్నం చేశారు.
కొత్తపేట ఏడవ వార్డులో శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ నిర్వాహకులు మరియు కొత్తపేట మహిళల ఆధ్వర్యంలో పెద్ద కాలువ వద్ద పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం నూట ఎనిమిది కలశలతో గంగా జలాలను ఆలయం వద్దకు తీసుకువెళ్లి అమ్మవారికి అభిషేకాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TDP నాయకులు ఏర్పాటు అభివృద్ధి కమిటీ మెంబర్ తులసిబాబు ముఖ్య అతిథిగా విచ్చేసి పెద్ద కాలువ వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని తులసిబాబు ఆకాంక్షించారు. పదహారు సంవత్సరాలుగా అమ్మవారికి ఎంతో నిష్టగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని JANASEANA నాయకులు మహేష్ తెలిపారు. తమ పిలుపు మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తులసిబాబుకు కొత్తపేట భక్త బృందం ఆధ్వర్యంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లుగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. గుడివాడ పట్టణ ఏడవ వార్డు కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గమ్మ తల్లి దేవస్థానం పదిహేడవ సంవత్సరం వార్ వార్షికోత్సవ కార్యక్రమం అనేది ఇంత వర్ష వర్షపాతంలో ఇంత తుఫాను ఇదిలో ఒక మాట అడగంగానే అన్నయ్య మా కొత్తపేట ఆడపడుచుల కార్యక్రమం ఇలా ఉంది, ఇలా అమ్మవారిది వార్షికోత్సవం అని తులసీబాబు అన్నయ్య గారిని అడగంగానే పిలవంగానే ఆయన ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అలాగే ఇంత వర్షాన్ని వర్షాన్ని ఎదిరించి మా కొత్తపేట ఆడపడుచులు అసలు ఆటోలు పెడతామంటే ఆటోలు వద్దు, ఏమి వద్దు, మేము వర్షంలోనే వెళ్తాం అమ్మవారి కోసం అని చెప్పి వాళ్ళందరూ వచ్చి వచ్చి ఈ కార్యక్రమం ఇలా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. గుడివాడ యావత్తు ప్రజల్ని, మా కూటమి నాయకుల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని ఆ విజయదుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నానండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ మహాగురవే నమో నమః. భక్తులకు విజ్ఞప్తి, కొత్తపేట ఏడవ వార్డు శ్రీ విజయదుర్గమ్మ వారి దేవస్థానం. ఈ శ్రీ విజయదుర్గమ్మ వారి పదిహేడవ వార్షికోత్సవం, సప్తదశ వార్షికోత్సవం అంటారు. ఈ వార్షికోత్సవం అత్యంత వైభవపేతంగా మేళతాళాలతో అమ్మవారి దేవస్థానం దగ్గర నుంచి కూడా చక్కగా ముత్తైదులందరూ కూడా తలో బిందె పుచ్చుకుని చక్కగా మన దగ్గర దగ్గరలో ఉన్న కాలువ దగ్గరకు వచ్చి ఆ కాలువ దగ్గర గంగ పూజ చేసి ఈ గంగ తీర్థానంతా కూడా తీసుకుని ఆ మన మళ్ళీ అమ్మవారి దేవస్థానానికి వెళ్ళి అమ్మవారికి చక్కగా ఈ గంగ తీర్థంతో అభిషేకము, అలాగే పంచామృతాలతో ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అలాగే పళ్ళరసాలతో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పదహారు సంవత్సరాల నుంచి జరుగుతోంది. ఇది పదిహేడవ వార్షికోత్సవము. ఆ కొత్తపేట అమ్మవారంటే, విజయదుర్గ అమ్మవారంటే అందరికీ కూడా చాలా మహిమ కలదని చెప్పేసి తమ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పేసి భక్తులందరూ కూడా చాలా మంది చెప్పుకుంటున్నారు. అలాగే ఈ అమ్మవారు చాలా విశేషమైనది కలదు కలదు కాబట్టి భక్తులందరూ కూడా యావన మంది కూడా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అభిషేకంలో పాల్గొనవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
అల్పపీడన ప్రభావంతో గత రోజు రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు గుడివాడ పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. రాజేంద్రనగర్ బైపాస్ రోడ్ మరియు పలు లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోవడంతో ప్రజలు కాస్త ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది. మరో ఇరవై నాలుగు గంటల పాటు వాతావరణం ఇదే రీతిగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించడం జరిగింది. ఇప్పటికే భారీగా కురుస్తున్న వర్షాలు అనే పద్యంలో స్కూళ్లకు, కళాశాలలకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సెలవులు ప్రకటించారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ప్రభుత్వ అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించడం జరిగింది. లోతట్టు ప్రాంతాల్లో జీవిస్తున్న ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేయాలని అధికారులకు కలెక్టర్ సూచించారు.
నిన్నటి నుండి కురుస్తున్న వర్షాలు అనే పద్యంలో గుడివాడ పట్నంలో ఎక్కడికి అక్కడ వర్షపు నీరు నిలిచిపోవడంతో విషయం తెలుసుకున్న శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఫోన్ ద్వారా అధికారులతో మాట్లాడి స్థానిక వాస్తవ పరిస్థితులను తెలుసుకున్నారు. వెంటనే డ్రైనేజీల నుండి నీరు వెళ్లిపోయేలా చూడాలని ఆదేశాలు జారీ చేయడంతో లోతట్టు ప్రాంతాల్లోని డ్రైనేజీలను మున్సిపల్ సిబ్బంది హోటాహోటిన పూడికల తీయడం జరిగింది. గతంలో వర్షం పడితే రోడ్లన్నీ పూర్తిగా జలమయం అయ్యేవని, కానీ గడిచిన మూడు నెలల నుంచి డ్రైనేజీ పూడికలు తీయడం వల్ల చాలా వరకు వర్షపు నీరు రోడ్ల మీద నిలబడడం లేదంటూ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తగ్గింది నీళ్ళు.
హ్మ్.
ఇక రాళ్ళు కూడా కనపడవు ఇందాక.
హుహు. హ్మ్. అది.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రావడంతో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ పెన్షన్ల పంపిణీ చేయాలని సూచించిన మేరకు ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి గుడివాడ నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానిక కూటమి నేతల ఆధ్వర్యంలో సచివాలయం సిబ్బంది వర్షం పడుతున్నప్పటికీ వాతావరణాన్ని లెక్క చేయకుండా లబ్ధిదారులకు పెన్షన్లను అందించడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ఒకటవ తేదీ కల్లా తమ చేతికి పెన్షన్ అందించడం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలు పడి వాతావరణం అనుకూలించినప్పటికీ తమ వద్దకు వచ్చి పెన్షన్లు అందించిన కూటమి నేతలకు, అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు ముప్పై ఒకటో తారీఖు అన్న చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రేపు ఫస్ట్ తారీఖు అయితే ఆదివారం అని చెప్పి ముందు రోజుగానే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయమన్నారు. ఆ సచివాలయ సిబ్బంది అందరూ కూడా జన సైనికులు, TDP నాయకులు అందరం కూడా దీనిలో పాల్గొన్నాము. రేపు రెండో తారీఖు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెన్షన్దారులకి ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్నాము. ఇలా ఏడో వార్డులో ఇమేజ్ రవి గారి పిలుపు మేరకు ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్నామండి. ఇమేజ్ కందుల రవి గారి పిలుపు మేరకు ఏడో వార్డు మొత్తం కూడా పెన్షన్దారులు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఫ్రూట్స్ పంపిణీ చేస్తున్నాం. సుమారుగా నాలుగు వందల మంది పెన్షన్దారులు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ జరిగిందండి. వెనిగండ్ల రాము గారు అందరూ ఆశయాల మేరకు ఈ కార్యక్రమం చేశామండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించడంతో ఇంటికి పయనమైన విద్యార్థులు. హిడెన్ కెమెరాల వాస్తవాలను తెలుసుకునేందుకు దర్యాప్తు వేగవంతం చేసిన పోలీసులు. విజయదుర్గమ్మ వారి పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న TDP నేత తులసిబాబు. పెద్ద కాలువ వద్ద నుండి నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి గంగా జలాలను తీసుకువెళ్లిన మహిళలు. అల్పపీడన ప్రభావంతో రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షం. కురిసిన వర్షాలకు జలమయమైన లోతట్టు ప్రాంతాలు. డ్రైనేజీలను వెంటనే శుభ్రం చేయాలని అధికారులకు ఫోన్ ద్వారా ఆదేశించిన ఎమ్మెల్యే. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్లో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.